Pullala Cheruvu repeat Veligonda project Teegaleru కాలువ పనుల సాధన కోసం రైతులు మొదలుపెట్టిన పోస్ట్ కార్డు ఉద్యమం ఊపందుకుంటోంది. ఆదివారం మండలంలోని పాత చెరువు తండాలో జరిగిన ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. శాశ్వత కరువు నివారణ కోసం ఇటువంటి మంచి కార్యక్రమానికి రైతుల మద్దతు తప్పకుండా ఉంటుందని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మద్దతు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న రైతులు కె జానకిరఘు, లింగంగుంట్ల రాములు, జి గురునాథం, బంకా శ్రీనివాసరావు, కోటిరెడ్డి నాగిరెడ్డి తీగలేరు కాలువ ప్రాధాన్యతను రైతులకు వివరించారు. వెలిగొండ ప్రాజెక్టు తక్షణమే పూర్తి చేసి తీగలేరు పనులను ప్రారంభించి పుల్లల చెరువు మండల రైతులకు మేలు చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని రైతులు కోరుతున్నారని పోస్టు కార్డులను రాసి సంతకాలు చేశారు. రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని, అందుకు రైతులంతా స్వచ్ఛందంగా సహకరిస్తామని ముక్త కంఠాలతో చెప్పారు. రైతులకు మేలు జరిగే ఇటువంటి కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా, రాష్ట్ర రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు నాగేశ్వరరావు నాయక్, శ్రీను నాయక్, వెంకటేశ్వర్లు నాయక్, రాములు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
తీగలేరు కాలువ నెంబర్ 5 యొక్క దీన్ని సాధించడానికి ఈ గ్రామంలో పోస్ట్ కార్డుల ఉద్యమం మొదలుపెట్టాము. మరి రైతుల నుంచి, ప్రజల నుంచి విశేష స్పందన కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే పశ్చిమ ప్రకాశంలో వెనుకబడిన మండలము, మరి ఇక్కడ త్రాగు సాగునీరు లేక రైతులు తల్లడిల్లుతున్నటువంటి పరిస్థితులు మేమందరం చూస్తున్నాం. ఇక్కడ బోర్లు 1000 అడుగులు వేసినా కానీ మరి రైతులకి నీళ్లు పడుతున్నాయని చెప్పే ఒక గ్యారంటీ లేదు. మరి అలాంటి దుర్భర స్థితిలో ఉన్నవి. ఇవాళ చూస్తే మండలంలో మొత్తం అన్ని గ్రామాలు, 45 గ్రామాల నుండి కూడా ట్యాంకర్ల ద్వారా ప్రజలకి త్రాగునీరు అందిస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులు మారాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము
కాబట్టి ఈ తీగలేరు కాలువకు అంత ప్రాధాన్యత ఉంది అని చెప్పని మనం ఒకరికొకరు చెప్పుకొని అందరికీ అర్థమయ్యేటట్టు చేసుకోవాలి దీన్ని. అందుకనే దీనిని ఎవరో ఒకరో ఇద్దరో పోయి అధికారులకు అర్జీ ఇచ్చో లేదా ముఖ్యమంత్రికి చెప్పి, మంత్రికి చెప్పి, ఎమ్మెల్యేలకు చెప్పి ఇది అయ్యే పని కాదు. కాబట్టి ప్రతి ఊరు నుంచి అందరం కూడా ఒక కార్డు రాద్దాం. ఈ కార్డు ఎవరికి వెళ్తుంది అంటే ముఖ్యమంత్రి గారి పేషీకి వెళ్తుంది, చంద్రబాబు నాయుడు గారి పేషీకి, ఆయన ఛాంబర్కి వెళ్తుంది, ఆయన అడ్రస్తోనే వెళ్తుంది. ఈ కార్డులో రాసింది ఏంటి, అయ్యా మా ప్రాంతానికి తీగలేరు కాలువ అవసరం, ఈ తీగలేరు కాలువని వెంటనే మీరు చేస్తే మా కరువు ప్రాంతం ఇదంతా మాకు సమస్య తీరుతుంది, నీళ్ళ సమస్య పోతుంది. ఇప్పటికి మీరు మనకు ప్రతి సంవత్సరం నీళ్ళ ట్యాంకర్లకు ఇప్పటికి 10 ఏళ్ల నుంచి నీళ్ళ ట్యాంకర్లకు ఎంత ఖర్చు పెట్టారో ఆ నీళ్ళ ట్యాంకర్ల డబ్బులు పెట్టినా మన కాలువ అయిపోద్ది. కాబట్టి మీరు ఏటా కోట్ల రూపాయలు నీళ్ళ ట్యాంకర్లకు డబ్బులు ఖర్చు పెట్టే కంటే మా కాలువకు డబ్బులు ఇవ్వండి, కాలువ పూర్తి చేయండి అని చెప్పనని అందరం రాసి పెట్టి మీ పేరు ఏ ఊరికి వెళ్తే ఆ ఊరు ఎవరో ఒకరు.
గ్రామ ప్రజలందరం ఉన్నాం ఇక్కడ. సో మాకు దాదాపుగా అంటే ఈ ఊరు పుట్టినప్పటి నుంచి కరువు కాటకాలతోనే బతుకుతున్నాం. ప్రతి సంవత్సరం ఎండాకాలం వచ్చిందంటే ట్యాంకర్లతో వాటర్ తోలాలి. ప్రతి సంవత్సరం నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక, కనీసం ఇంతకుముందు నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి చాలా పశువులు ఉండేవి ఇక్కడ. ఉండే కొద్దీ ఉండే కొద్దీ పశువులు కూడా ఏం లేకుండా తగ్గిపోయాయి. దానికి కారణం నీళ్లు లేక. ఈ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ, ఎందుకంటే వాటర్ రిసోర్స్ లేక. వాటర్ రిసోర్స్ ఎందుకు లేదు అంటే ప్రతి సంవత్సరం మనకు వర్షాలు పడడం తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల మనకి పశువులకు నీళ్లు లేవు. కనీసం మాకు తాగడానికే నీళ్లు లేవు. అలాంటిది మేము పశువులకు నీళ్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చాము? అలా రైతాంగం మొత్తం నాశనం అయిపోతూ ఉంటుంది. సో దీనికి ముఖ్యంగా మనకు ఒక ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఈ వెలుగొండ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసి కూడా చాలా సంవత్సరాలు అయింది. కానీ ఇప్పుడు దాకా దీని గురించి తాగునీరు కూడా లేనటువంటి మా గ్రామాలకి నీళ్ల సౌకర్యం కల్పించాలని మా గ్రామ ప్రజలందరి తరఫున మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము. సో మా గ్రామ ప్రజలందరూ మేము ఒక ఉత్తరం కార్డు సీఎం గారికి ఈ కార్డుల ద్వారా చూడండి, ఈ కార్డుల ద్వారా మేము సీఎం గారికి ఒక చిన్న విజ్ఞప్తి లెటర్ని పంపిస్తున్నాము. సో ఈ విజ్ఞప్తి లెటర్నైనా చూసుకొని కనీసం వాళ్ళకి ఎవరైతే మన చీఫ్ మినిస్టర్ గారు ఉన్నారో, సీఎం గారు ఉన్నారో, వానికి కనీసం ఆ సీఎం గారికి కూడా కనీసం మాకు నీళ్ల వసతి కల్పించాలనేటువంటి ఆలోచన కలగాలని చెప్పేసి మా గ్రామ ప్రజల నుంచి మేము కోరుకుంటున్నాము. సో ఈ విధంగా మేమందరం ఈ ప్రజలందరం ఇక్కడ కూడుకొని ఈ విధంగా ఈ యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. దయచేసి మీరు మా యొక్క అనుమతిని తీసుకొని మాకు ఈ ప్రాజెక్టు నుంచి కాలు వచ్చే విధంగా మాకు సౌకర్యం కల్పించాలని, మాకు మళ్ళీ పాతకాలం ఉండేటువంటి పశువులు కానీ లేకపోతే ఏదైనా సరే ఉండేటట్టు మళ్ళీ పాత రైతాంగం మాకు వచ్చేటట్టు చేయాలని చెప్పేసి మా ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాము.